కంగల పోని షెర్ల పోని రాజు, నువ్వు ఎక్కడ పోయినావు రా? ఇంకా అత్తలేవు. ఏడ పోయినావు, ఎక్కడ పోయినావు, ఏంది కథ ఏంది? ఆ?
నీ అవ్వ పొద్దు పొద్దుగాల ఏమవుతున్నాయి కూడా చచ్చినట్టు.
నేనేమోరినరా, మన రాజు కనిపిత్తలేడురా, ఏటో వేండు ఇంకా అత్తలేడు.
ఏ ఊకెందుకు కొరుతున్నావే? ఆడ తిరిగి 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 ఊకొరకు.
అట్లా అంటే ఎట్లా మరి? నా ఏడున్నాడో చూసి రాపో, తీసుకొని రాపో వాడిని. అరే లేరా లేరా,
ఏంద్రా పొద్దు ఏందమ్మా పొద్దుగాల నీ
పొద్దుగాల పొద్దు ఐదు పోయి వెనకలాడక రాపో.
ఆడ రాజు రాజు రాజు.
పో పో పో, వెనకలాడక రాపో. నాడు ఎక్కడున్నాడో పో.
గీత పొద్దుగాల ఏడు అత్తడితి అమ్మా ఆడే.
అత్తడో రాడో పో, నువ్వు వెనకలాడక రాపో.
నువ్వు ఏడుకలు పడ్డావురా గద్దె గుద్ద పడ్డట్టు.
ఏ పిల్లిగా మంచిగా మాట్లాడు, గొడ్డ గొడ్డ కాదు.
ఏమ్రా మంచిగా మాట్లాడంటున్నావు? నా మంచం కొనంత లేవు, నువ్వు పని పట్టుకుని ఏమన్నా మాట్లాడు. అయినా ఎవనివిరా నువ్వు? ఆ?
నేను డిటెక్టివ్ పింకిరి.
అంటే ఏంటిదిరా డిటెక్టివ్ అంటే ఏంటిది?
డిటెక్టివ్ అంటే మీ కాళ్ళ గోడ నుంచి మెడలేసుకున్న గొలుసు దాకా, పుట్టిన పొలాల నుంచి పెంచిన పెద్ద వాళ్ళ దాకా ఎవ్వరు పోయినా దొరకటిస్తాం.
మా రాజు దొరకట్టిస్తావా బిడ్డ?
మీ రాజండి ఇంట్లో బూజు పోయినా దొరకటిస్తాం.
అట్లనా బిడ్డ, మా రాజు నిన్న సందే కనిపించలేడు, దొరకట్టిస్తావా బిడ్డ?
గల్లంతసేపు అమ్మా, మా బాస్ దగ్గరికి వెళ్దాం పా అమ్మ. ఏ నువ్వు ఆగు అవ్వా, పోదాం పా ఆఫీస్కి.
రా బిడ్డ, మనం పోదాం రా.
నీ అవ్వ ఈడెవడు ఏడికలు వచ్చిండు మా అవ్వని పట్టుకుని పోతు. ఓ అవ్వ అయ్యా నేను కూడా వస్తున్నా.
అరే బంటి, పాలేమైనాయిరా? నీళ్లున్నాయి.
పిల్లి పాడుగాను రోజు వచ్చేది ఇవాళ ఇంకా వస్తలేదు. ఎటువైంది మరి ఈ పిల్లి?
అరే బంటిగా,
అబ్బాస్ ఆ బాస్ ఏమైంది?
ఇట్లా పాలేమైనాయిరా, నీళ్ళు వచ్చినాయి.
అది బాస్ పాలు మోర్లో పోసిన.
అరే దేర్ది మాకు పాలు మోర్లో వస్తుడైందిరా.
అట్లా కాదు బాస్, ఆ దొంగ పిల్ల వచ్చి మన పాలన్నీ తాగి మనల్ని అవలాలని చేస్తుంది. అందుకే చెంబులకెళ్ళి పాలన్నీ తీసి మోర్లో పోసి దళ నీళ్ళు పోసి పెట్టిన. ఇప్పుడు ఆ పిల్ల వచ్చి చెంబులై పాలనుకొని నీళ్ళు తాగి అదవల అవుతుంది. చూసినావా బాస్ నా తెలివి?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అబ్బారా బిడ్డ ఏం తెలివిరా, ఒకసారి ఇటు రారా.
చూసినావా బాస్? చెప్పు బాస్.
అది కాదురా అవులదైంది, నిన్ను దార పెట్టుకున్నా చూర్రా, నేను అవులగాన్న అయిండ్రా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఛీ, నా అంత తెలివి ఎప్పుడు వస్తుందేమో మా బాస్కి.
ఇక్కడ ఉంది మా భాషను పిలుచుకో అత్త. అరే బంటి, భాష ఏం చేస్తున్నా? నీ ఇవాళ పెద్ద కేసు తీసుకొచ్చిన.
కేసు పట్టుకొచ్చిన. ఆగు మరి బాస్ తీసుకొస్తా.
పైసలు ఉన్నాయి పోయి ఇంకో పాల ప్యాకెట్ తెప్పించుకున్నట్టు.
బాస్ పింకిరి గాడు మాకు పెద్ద కేసు తీసుకొచ్చిండు.
అవునా, కేసు వచ్చిందారా మనకు? అరే రోజు పాల ప్యాకెట్ తెచ్చుకుంటే రోజు చాయ్ తాగచ్చురా. అరే మనం తొందర పోతే వాళ్ళు పని పాట లేకుండా కూర్చున్నారు కావచ్చు, తొందర ఎత్తారు అనుకుంటారు. వాళ్ళని కొంచెం కూర్చోబెట్టు, మా సార్ బిజీ ఉన్నారు అని చెప్పు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సరే.
అరే మన గురించి కొద్దిగా బిల్డప్ చెప్పు.
ఓకే. మా సార్ మస్తు బిజీ ఉన్నారు లోపల, కేసు తీసుకొని అన్నాడు కానీ ఇక నేనే ఒప్పించిన.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
కొంచెం కూర్చోర్రి వచ్చి. మా సారు ఒక 5-10 నిమిషాలు లేట్ అవుతాడట. దారి లోపలికి దారి, దారి ఇక్కడ కూర్చోర్రి. మా సార్ని వాళ్ళకత్తా.
15 minutes later.
చెప్పు ఏంది సంగతి మీది?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఎందుకమ్మా నవ్వుతున్నావు? నీ కింద కడతా అనుకుంటున్నావా? ఈ పురాణాలు పని చేయమంటే చక్కగా చేస్తున్నాడు. ఇక భూతంతో చూడు ఎట్లా వదిలిపెట్టిర్రు.
అరే బంటి ఇట్రా,
చెప్తా
ఇంకొద్దిగా దగ్గర రారా, కింద పడితే లేకపోవారా, పంది లెక్క చూస్తున్నావు.
బాస్, మీరు నిజంగానే బూజు దులుపుతుర్రు అనుకున్నా.
10 రూపాయల వడ్డీకి అప్పు తీసుకొచ్చి మీకు బీర్లు, బిర్యానీలు, మటన్లు, చికెన్ తినిపిస్తుంది దేనికిరా? మీరు ఇట్లా సపోర్ట్ చేయకుండా ఉండనికా? అక్కడ తీసుకున్న అప్పుకు వడ్డీ పెరుగుతుంది, ఇక్కడ తిన్న మీకు బాడీలు పెరుగుతున్నాయి, కానీ నా బాడీకి సేఫ్టీ లేదే.
సరే పో, హాడా నిల్చో పో. ఏమైందమ్మా నీ కేసు ఏంది?
సారు, మా రాజు కనిపించలేడు నిన్నటి సందాయం, నువ్వే దొరకబట్టియాలి, నీకు పుణ్యం ఉంటుంది.
దొరకబట్టి ఇస్తా, ఎందుకు దొరకబట్టి, మా పనే అదే. అరే ఈడ నాకు అన్నేదిరా.
తీసుకెళ్తాం సార్, రూమ్ నుండి పోతాం.
చూసినా అమ్మా, ఈ పొరాలు ఒక కాడ వస్తువు ఒక కాడ ఉంచరు. వీళ్ళతో పెద్ద తలకాయ నొప్పి అవుతుంది నాతో.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
వీళ్ళని పెట్టుకున్నాడేమో కానీ.
మావాడు అంతే సారు, ఊరికే ఇంట్లో గలవాళ్ళనే ఉంటాడు. 24 గంటలు ఇంట్లో గలవాళ్ళే ఫోన్ పట్టుకొని ఉంటాడు.
నీ అవ్వ, అది ఇంట్లో గల్మ లోపల గల్మ కాదే, ఇన్స్టాగ్రామ్ అంటారు దాన్ని, ఇన్స్టాగ్రామ్.
ఏమో ఇంట్లో బయట గలవో నాకేం తెలియదు, నాకైతే రాజు కావాలి.
ఆహా, ఇన్స్టాగ్రామ్ వాడుతున్నావా? ఏం పేరు ఉంటుంది ఐడి పేరు?
నా ఐడి పేరా? సర్కిల్ శ్రీకాంత్ అని ఉంటుంది నా ఐడి పేరు.
సరే సరే కానీ మీ వాడు ఎప్పటి నుంచి కనిపించలేడు, ఏ కలర్ డ్రెస్ వేసుకున్నాడు, ఏ టైంకు వేయండు, బండి మీద వేయండా కారు మీద వేయండా?
కోడెక్కడైనా డ్రెస్సు వేసుకుంటుందా సార్? బండి మీద కార్ల మీద పోతుంది.
ఏంది కోడా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, ఒరేయ్, నీ అబ్బా జఫా.
రాజు రాజు అంటే ఆ రాజుగారిని పట్టిస్తే ఆ పైసలతో నీ రాజు లెక్క బతుకుదాం అనుకున్నా. ఇక ఒక కోడ. అరే బంటే,
బాస్
ఏం కేసు పట్టుకొచ్చినావురా? 300 రూపాయలు కోడి పోతే మనం దాన్ని పట్టిస్తే వాళ్ళు మనకి ఇచ్చేది ఎంతరా?
సారు, మా రాజు నాకు దొరకబట్టిస్తే పింఛను పైసలు మొత్తం నీకే ఇస్తా సారు.
అరే బంటి, అవురా పింఛన్ పైసలు ఎంత వస్తాయి అంటావురా?
2000 పైన వస్తాయి బాస్.
2000 అంటే 2 నెలల చాయ్ ఖర్చులు వెళ్ళిపోతాయి కదరా.
చాయ్ ఖర్చులు కాదు బాస్, చాయ్లో డెబ్బై రొట్టె వేసుకొని కూడా తినొచ్చు. చాయ్ ఖర్చులు కాదు బాస్, చాయ్లో డెబ్బై రొట్టె వేసుకొని కూడా తినొచ్చు.
సరే రా, వాడు. అమ్మా మీ కోడిని పట్టించే బాధ్యత, సారీ సార్, మీ రాజును పట్టించే బాధ్యత నాది, నేను చూసుకుంటా. అమ్మా ఇప్పుడు చెప్పు, నీ కోడి ఏ టైంకి పోయింది, ఎన్నడు పోయింది?
సారు, నిన్న పొద్దు కాగా నాతోనే ఉన్నది, అది ఎప్పుడు పోయింది కూడా తెలియదు సారు. లేచి చూసే వరకల్లా లేదు.
పొద్దుగా దాకుందా?
పొద్దిక దాకా ఉందా? పొద్దిక దాకా అంటే
Your thinking am I right?
15 minutes later.
అమ్మా, నీ రాజుని కోసుకొని తినే మీ మనవడే.
ఏంది భలే ఉన్నారు సార్. అటు ఇటు పోయి నా మీదకే వస్తా అనుకున్నా నేను, మీరు నన్నే అంటారు అనుకున్నా మీరు. అబ్బో సార్, మా అమ్మ నమ్ముతుంది మీరు అట్లా చెప్తే. చూడే అవ్వా.
నిన్న చింతలల్లో పార్టీ చేసుకున్నారా లేదా?
లేదు.
మీ దోస్తులతోని పార్టీలు చేసుకున్నారా లేదా?
లేదు.
నిన్న మీ దోస్తులతోని కోరి కూడా వండుకొని పార్టీ చేసుకున్నారా లేదా?
లేదు.
అది చికెన్ కూడా మంచిగా అనలేదట కదా.
ఎవడన్నాడు? నెంబర్ ఎక్కువ ఉంది చికెన్.
చూసినా అవ్వా, నీ కోడిని కోసుక తిన్నది మీ మనవడే.
ఏం సార్ మీరు? ఆ ఊర్లో ఒకటే ఉందా కోడి? ఎన్ని కోడి షాపులు లేవు? ఆ కోడి షాపులో కోసుకొని తిన్నాం.
ఏంది కోడి షాప్లో కోసుకొని తిన్నావా? అరే బంటి, నా డేట్ ఎంతరా?
October 2 boss.
October 2 నాడు ఎవడన్నా కోడి షాపులు తిత్తరారా?
తీయరు బాస్.
అవ్వా, నీ రాజు కోడిని కోసుకొని తిన్నది ఈడే.
నీ అవ్వ, వీడు చూస్తే బిత్తిరిగా లెక్కున్నాడు. దొరుకుతా కావచ్చు నీ అవ్వను.
ఓ అవ్వా, కోడిని దొరకబట్టిస్తే నీ పింఛన్ పైసలు ఇస్తా అంటివి కదా.
సారు, నాకు పింఛన్ పైసలు పడ్డానికి సారు, నా కోడి చచ్చిపోయిందంటే పైసలు పైసలు అని తగ్గుతున్నావు.
ఓ అవ్వా, నీ పింఛన్ పైసలు పడ్డాక నా చాయ్ బందేనా?
అవు బాస్, పొద్దుగాల ఆడే కోడి దొంగతనం చేసిందని మీకెట్లా తెలిసింది బాస్?
వాడు పొద్దుగాల మన ఆఫీస్ కాడికి రాగానే నాకు కోడి కూర వాసన వచ్చిందిరా. అందుకే ఆయన మీద డౌట్ వచ్చి వాని ఇన్స్టాగ్రామ్ ఐడి చెక్ చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా అక్టోబర్ 2 కానీ చికెన్ తెచ్చుకొని కోడి తెచ్చుకొని ఎంజాయ్ పండుగ చేస్తున్నాం. ఎంజాయ్ తెలుసుగా, శ్రీకాంత్ సర్కిట్ సర్కిట్ శ్రీకాంత్ అంటారు, సర్కిట్ ఎంజాయ్ పండుగ చింతల మొత్తం.
అక్కడ దొరికిండ్రా కొడుకు. వాడు స్టోర్ పెట్టుకున్నారా కోడి కూర కోసుకొని వండినామని.
అగో బాస్, నువ్వు కూడా చెప్తావు ఇన్స్టాగ్రామ్?
మనకేం పని ఉందిరా, 24 గంటలు ఫోన్ చూసుడేనా, ఇన్స్టాగ్రామ్ ఉండుడేనా. అరే బంటిగా, ఇవాళ రేపు ఇంట్లో ఉన్నా లేకున్నా నడుతుంది కానీ ఇన్స్టాగ్రామ్ లో అయితే పక్కు ఉండాలిరా.
అవు బాస్, ఇన్స్టాగ్రామ్ లో నీ ఐడి ఏంటి ఉంటుంది?
Jampandu, Detective jampandu.